భారత మహిళా క్రికెట్ జట్టు ప్రపంచకప్ గెలిచి చరిత్ర సృష్టించింది. ఈ ఘన విజయానికి గాను బీసీసీఐ బీసీసీఐ నుంచి ఒక భారీ బహుమతిని ప్రకటించారు. మొత్తం యాభై ఒక్క కోట్ల రూపాయలు. బీసీసీఐ అధ్యక్షుడు రోజర్ బిన్నీ మరియు కార్యదర్శి జైషా ప్రకటించిన ఈ బహుమతి టీం ఇండియా చూపిన కృషి, సమర్పణ మరియు దృఢ సంకల్పానికి గుర్తుగా ఇవ్వబడుతోంది. జైషా మాటల్లో, మా బాలికలు కేవలం ట్రోఫీనే కాదు, కోట్లాది భారతీయుల గర్వాన్ని కూడా గెలిచారు. వారు ప్రతి మ్యాచ్లో చూపిన పోరాట స్ఫూర్తి నిజంగా ప్రేరణాత్మకం. Please share and subscribe for more updates. ఈ బహుమతి ఎలా పంచబడుతుంది? మొత్తం బహుమతి యాభై ఒక్క కోట్ల రూపాయలు. ప్రతి ఆటగానికి గణనీయమైన వాటా. సహాయక సిబ్బందికి కూడా ప్రత్యేక బహుమతులు ఇవ్వనున్నట్లు సమాచారం. ఈ విజయం భారత మహిళా క్రికెట్ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం. రెండు వేల పదిహేడు ఫైనల్లో జారిపోయిన కలను రెండు సున్నా రెండు ఐదులో సాకారం చేసిన వీర మహిళలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చప్పట్ల వర్షంలో తడుస్తున్నారు. ప్రధాన ఆటగాళ్లు: షఫాలి వర్మ ఫైనల్లో చారిత్రాత్మక సెంచరీతో చరిత్ర రాసింది. హర్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్గా అద్భుత నాయకత్వం చూపింది. రేణుకా సింగ్, రిచా ఘోష్, స్మృతి మంధాన సమిష్టిగా గెలుపు కోసం పోరాడిన యోధులు. ఈ విజయం కేవలం ఒక ట్రోఫీ కాదు, ఇది మహిళా శక్తికి, కష్టానికి మరియు అసాధ్యాన్ని సాధ్యంగా చేసిన భారత జట్టుకు సాక్ష్యం.